నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము త్రయోవింశః సర్గః ఇరవై మూడవ సర్గ. రాక్షస స్త్రీలు సీతకు ఉపదేశించుట. ఇత్యుక్త్వా మైథిలీం రాజా రావణః శత్రురావణః సందిశ్య చ తతః సర్వా రాక్షసీర్నిర్జగామః. రాక్షసరాజు శత్రువులను ఏడిపించేవాడు అయిన రావణుడు సీతతో ఇట్లు పలికి సీతను లొంగదీయుడు అని రాక్షస స్త్రీలను ఆజ్ఞాపించి వెళ్ళిపోయెను. నిష్క్రాంతే రాక్షసేంద్రేతు పునరంతఃపురం గతే రాక్షస్యో భీమరూపాస్తాః సీతాం సమభిదుద్రువుః. రావణుడు తిరిగి వెళ్లి అంతఃపురములో ప్రవేశించిన పిమ్మట భయంకరములైన రూపములు గల ఆ రాక్షస స్త్రీలు సీత దగ్గరకు పరుగెత్తి వెళ్ళిరి. తతః సీతాముపాగమ్య రాక్షస్య క్రోధమూర్ఛితాః పరం పరుషయా వాచా వైదేహీమిదమబ్రువన్. పిమ్మట ఆ రాక్షస స్త్రీలు క్రోధావేశముతో సీతను సమీపించి పరుషముగా మాటలాడుచు సీతతో ఇట్లు పలికిరి. పౌలస్తస్య వరిష్ఠస్య రావణస్య మహాత్మనః దశగ్రీవస్య భార్యాత్వం సీతేన బహుమన్యసే. ఓ సీతా, పది కంఠములు కల రావణుడు పులస్త్య వంశములో పుట్టినవాడు, సర్వశ్రేష్ఠుడు, మహాత్ముడు. అట్టి రావణునికి భార్య వగుటకు నీవు ఇచ్చగించుటలేదు. ఎంత తెలివి తక్కువదానవు. తతస్త్వేకజటా నామ రాక్షసీ వాక్యమబ్రవీత్ ఆమంత్ర్య క్రోధతాం రాక్షీ సీతాం కరతలోదరీం. పిమ్మట ఏకజట అను ఒక రాక్షసి కోపముతో కన్నులు ఎర్రజేసి సన్నని పిడికెడు ఉదరముగల సీతను సంబోధించి ఇట్లు పలికెను. ప్రజాపతీనాం షణ్ణాం తు చతుర్థో యః ప్రజాపతిః మానసో బ్రహ్మణః పుత్రః పులస్త్య ఇతి విశ్రుతః.
బ్రహ్మదేవుని మానసపుత్రుడు అనగా మనస్సు నుండి పుట్టినవాడైన పులస్త్యుడు అను పేరుతో ప్రసిద్ధుడైన ప్రజాపతి ఆరుగురు ప్రజాపతులలో నాల్గవవాడు. పులస్తస్య తు తేజస్వీ మహర్షిర్మానససుతః నామ్నా సవిశ్రవా నామ ప్రజాపతి సమప్రభః. విశ్రవసుడు అని ప్రసిద్ధమైన నామధేయము గల బ్రహ్మదేవునితో సమానమైన కాంతిగల తేజశ్శాలి అయిన మహర్షి పులస్త్యుని మానసపుత్రుడు. తస్య పుత్రో విశాలాక్షి రావణః శత్రురావణః తస్య త్వం రాక్షసేంద్రస్య భార్యా భవితుమర్హసి మయోక్తం చారు సర్వాంగి వాక్యం కిం నాను మన్యసే. ఓ విశాలాక్షి, శత్రువులను ఏడ్పించిన రావణుడు ఆ విశ్రవసుని కుమారుడు. నీవు రాక్షసరాజైన ఆ రావణుని భార్యవు అగుము. అందమైన సకల అవయవములు గల ఓ సీతా, నే చెప్పిన మాట వినవేమి? తతో హరిజటా నామ రాక్షసీ వాక్యమబ్రవీత్ వివర్త్య నయనే కోపాన్ మార్జార సదృశేక్షణా. పిమ్మట పిల్లి కళ్ల వంటి కళ్ళుగల హరిజట అను రాక్షసి కోపముతో కళ్ళు పెద్దవి చేసి త్రిప్పుచు ఇట్లు పలికెను. ఏన దేవాస్త్రయస్త్రింశద్దేవరాజశ్చ నిర్జితాః తస్య త్వం రాక్షసేంద్రస్య భార్యా భవితుమర్హసి. ముప్పది ముగ్గురు దేవతలను వారి ప్రభువైన దేవేంద్రుని జయించిన రాక్షసరాజునకు నీవు భార్యవగుట మంచిది. తతస్తు ప్రఘసా నామ రాక్షసీ క్రోధమూర్ఛితా భర్త్సయంతీ తదా ఘోరమిదం వచనమబ్రవీత్. పిమ్మట ప్రఘస అను ఒక రాక్షసి కోపావిష్టురాలై సీతను భయపెట్టుచు ఘోరమైన వాక్యము పలికెను. వీర్యోత్సిక్తస్య శూరస్య సంగ్రామేణ నివర్తినః బలినో వీర్యయుక్తస్య భార్యాత్వం కిం న లప్స్యసే. రావణుడు మహాబలవంతుడు, వీర్యవంతుడు, వీర్యముతో గర్వించినవాడు, శూరుడు, యుద్ధములలో వెనుకకు మరలనివాడు. అట్టి రావణుని భార్యవు అగుటకు ఎందుచేత అంగీకరించకున్నావు? ప్రియాం బహుమతం భార్యాం త్యక్త్వా రాజా మహాబలః సర్వాసాం చ మహాభాగాం త్వాముపైష్యతి రావణః.
మండోదరి రావణుని భార్యలందరిలోకి చాలా భాగ్యము కలది. రావణునకు ప్రియురాలు, గౌరవపాత్రురాలు. అట్టి ఆమెను కూడా విడచి మహాబలశాలి అయిన రావణుడు నిన్నే పొందగలడు. సమృద్ధం స్త్రీ సహస్రేణ నానారత్నోపశోభితం అంతఃపురం సముత్సృజ్య త్వాముపైష్యతి రావణః. చాలా మంది స్త్రీలతో నిండినదై అనేక రత్నముల చేత ప్రకాశింపచేయబడిన అంతఃపురమును విడచి రావణుడు నిన్ను చేరగలడు. అన్యాతు వికటా నామ రాక్షసీ వాక్యమబ్రవీత్ అసకృద్దేవతా యుద్ధే నాగగంధర్వ దానవాః నిర్జితాః సమరేయేన సతే పార్శ్వముపాగతః. వికట అను మరి ఒక రాక్షస స్త్రీ ఇట్లు పలికెను. యుద్ధాలలో అనేక పర్యాయములు దేవ నాగ గంధర్వ దానవులను ఓడించిన రావణుడు ఇప్పుడు నీ చెంతకు వచ్చినాడు. తస్య సర్వసమృద్ధస్య రావణస్య మహాత్మనః కిమద్య రాక్షసేంద్రస్య భార్యాత్వం నేచ్ఛసేధమే. ఓ నీచురాలా, సకలైశ్వర్య సంపన్నుడు మహాత్ముడు రాక్షసరాజు అయిన అట్టి రావణునికి భార్యవు అగుటకు అంగీకరించవేమి? తతస్తు దుర్ముఖీ నామ రాక్షసీ వాక్యమబ్రవీత్ యస్య సూర్యో న తపతి భీతో యస్య చ మారుతః న వాతి స్మాయతాపాంగే కిం త్వం తస్య న తిష్టసి. పిమ్మట దుర్ముఖి అను రాక్షసి ఇట్లు పలికెను. ఓ దీర్ఘనేత్రాంతములు కలదానా, ఏ రావణునికి భయపడి సూర్యుడు గట్టిగా ఎండ కాయడో, ఎవనికి భయపడి గాలి గట్టిగా వీచదో, అట్టి రావణుని ఆజ్ఞ ప్రకారము నీవు ఎందుకు నడచుకొనుటలేదు? పుష్టవృష్టిం చ తరవో ముముచుర్యస్య వైభయాత్ శైలాశ్చ శుభ్రుపానీయం జలదాశ్చ యదేచ్ఛతి తస్య నైర్రుతరాజస్య రాజరాజస్య భామిని కిం త్వం న కురుషే బుద్ధిం భార్యార్థే రావణస్య హి. అందమైన కనుబొమలు కల ఓ సీతా, రాక్షసరాజు రాజాధిరాజు అయిన ఏ రావణునికి భయపడి వృక్షములు పుష్పవర్షమును కురిపించుచుండునో, ఏ రావణుడు కోరినప్పుడెల్లా పర్వతములు మేఘములు కూడా జలము విడుచుచుండునో అట్టి రావణునికి భార్యవు అగుటకు అంగీకరించకున్నావేమి? సాధుతే తత్వతో దేవి కథితం సాధు భామిని గృహాణ సుస్మితే వాక్యమన్యథా న భవిష్యసి. అందమైన చిరునవ్వు గల సౌందర్యవతివైన ఓ సీతా, చక్కగా యథార్థముగా నీకు చెప్పుచున్నాను, నా మాట వినుము. అట్లు కానిచో నీవు ఇంక జీవించవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రయోవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.